అందరికీ నమస్కారం. నేను మీ మఖ్దూమ్, VOICE OF MAQDOOM నుండి. ఒక పండగ పర్వదినం అంటే అది కేవలం క్యాలెండర్లో తేదీ మాత్రమే కాదు, ప్రతి జీవితాన్ని ఆత్మీయంగా వెలిగించే ఒక అందమైన జ్ఞాపకం. ప్రతి ధర్మం, ప్రతి మతం, ప్రతి సాంప్రదాయం మనిషి మనస్సును ఉన్నతంగా తీర్చిదిద్దటం కోసం పండగలిచ్చిందనుకుంటాను. దసరా చెడు మీద మంచి గెలిచి తీరుతుంది అనే ఒక అద్భుతమైన సందేశాన్నిస్తుంది. జీవితంలో ఎంతటి అంధకారం ఉన్నా ధైర్యం, సత్యం ఉంటే విజయం ఖాయం అని మనకి పండగ చెబుతోంది. రంజాన్ ఉపవాసం ద్వారా క్రమశిక్షణ, నియంత్రణ, పేదవారిని స్మరించుకోవడాన్ని నేర్పుతుంది. ఇది కేవలం ఉపవాసం కాదు, సహనం, సహకారం ఈ రెండిటినీ మన మనస్సులో నింపుతుంది. క్రిస్టమస్ ప్రేమ, క్షమ, త్యాగం అనే మూడు విలువలను మనలో నింపుతుంది. యేసుక్రీస్తు జననం మనకు ప్రేమతో మనిషి హృదయాన్ని గెలుచుకోగలవు అని గుర్తు చేస్తుంది. గురునానక్ జయంతి సిక్కుల గురువైనటువంటి గురునానక్ వారి యొక్క సందేశాన్ని గుర్తు చేస్తుంది. ఒకరినొకరు సమానంగా చూడటం, సేవా భావనతో జీవించటం, భేదభావాలు లేకుండా మానవత్వంతో ముందుకు నడవడం, ఇవి ఆయన బోధనలు. ఈ పర్వదినాలన్నీ వేరువేరు సాంప్రదాయాలపైన ఉన్నప్పటికీ సందేశం ఒకటే, మానవత్వమే మహత్తరమైన పండగ. నేటి డిజిటల్ కాలంలో, వేగవంతమైన కాలంలో, ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్సీ ఉన్న కాలంలో పండగల్ని కేవలం సెలవు దినాలుగా చూస్తున్నాం. కానీ ప్రతి పండగ వెనక దాగి ఉన్న విలువను మన జీవనంలో కలుపుకుంటే అదే నిజమైన సంబరమవుతుంది. ఒక దీపం చీకటిని తొలగించినట్టే మనలో ఒక మంచి ఆలోచన సమాజాన్ని వెలిగిస్తుంది. కాబట్టి మనం ఒకరికొకరం మన హృదయంలోంచి మంచి భావనను వెలిగించుకుందాం. ఆనందాన్ని అనుభవించటం మాత్రమే కాకుండా ఆ ఆనందాన్ని పంచుకోవడం నేర్చుకుందాం. అదే పర్వదినమిచ్చే అసలైన శక్తి. ఈ భావాలు మీతో పంచుకోవడం నాకు చాలా ఆనందంగా ఉంది. మీకు హృదయపూర్వక అభినందనలు. ఉంటాను. VOICE OF MAQDOOM, మీ మఖ్దూమ్ని ఇలాగే ఆశీర్వదిస్తూ ఉండండి. నమస్తే.